ఈరోజు ధ్యాన సూక్తి: మనసు నిలిచిన చోట మోక్షం, మనసు శాంతించిన చోటే పరమానందం. ఈ సూక్తి మనకు చెప్తున్నది ఒకే నిజం ఏమిటంటే, నీవు నీ మనసును గెలుచుకుంటే ప్రపంచమే నీదవుతుంది. నీ మనసును నీవు గెలుచుకుంటే ప్రపంచమే నీది అవుతుంది. పురుషార్థాలలో మూల పురుషార్థం ఇదే. ప్రపంచాన్ని మార్చడానికి ప్రయత్నించే ముందు మనసు మార్చుకుంటే జీవితం స్వయంగా పూలదారిలో నడుస్తుంది. ప్రపంచాన్ని మార్చడానికి ప్రయత్నించే ముందు మనసును మార్చుకుంటే జీవితం స్వయంగా పూలదారిలో నడుస్తుంది.